నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు యూట్యూబ్లో వెతుక్కోకుండా ఎక్స్క్లూజివ్గా మీ ఫోన్కే వచ్చి చేరాలన్నా, మీరు టక్కున తొందరగా చూసేయాలన్నా సరే కింద కనిపిస్తున్నటువంటి ఫోన్ నంబర్కి వాట్సాప్లో హాయ్ అని చెప్పేసి మెసేజ్ పెట్టండి. నేనే స్వయంగా నా వీడియో లింక్స్ మీకు పంపిస్తాను. ఇది వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ చెయ్యవద్దు. ఇక అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. ఈరోజు నేను తీసుకున్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే, ఇది నా సొంత సబ్జెక్ట్ కాదు. చాలామంది సబ్స్క్రైబర్స్ లేదంటే నా వీడియో కింద చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అదానీ సంగతోకే, ఈ స్కామ్ సంగతోకే, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఆయన ఈ కేసులో పూర్తిగా ఇరుక్కున్నట్టేనా? ఆయన ఈ కేసులో పూర్తిగా విచారణ ఎదుర్కొంటాడా? ఈ అంశంలో ఇదంతా మెడకు చుట్టుకుని జైలు పాలవుతాడా లేదా? అది తేల్చండి, అది చెప్పండి, అది విశ్లేషణ చేయండి అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. నా ఫోనుకు కూడా ఇదే మెసేజ్లు ఒక వరదలాగా వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటికీ సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నంలో భాగంగానే కొన్ని వార్తా కథనాలు చదవటం కానివ్వండి, లేదంటే కొంతమంది నిపుణులతో చర్చించి కొన్ని అంశాలు తెలుసుకోవడం ద్వారా నేను ఈ కథనాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను ఈ వీడియో రూపంలో. కాబట్టి దయచేసి ఎక్కడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ యొక్క ప్రతి కామెంట్ నాకు విలువైందే, కమెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక అసలు స్టోరీలోకి వెళ్లే ముందు ప్రతి వీడియోలో ఇస్తున్నట్టుగానే ఒక కీలకమైనటువంటి ప్రశ్న మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఈ లంచం కేసులో, అదానీ లంచం కేసులో అమెరికా దర్యాప్తు సంస్థల వల్ల కానివ్వండి, లేదంటే భారతదేశ దర్యాప్తు సంస్థల వల్ల కానివ్వండి, విచారణ ఎదుర్కొనే అవకాశం ఉందా? జైలు పాలయ్యే ఛాన్స్ కనిపిస్తోందా? ఇది నా ప్రశ్న. విచారణ ఎదుర్కొనే అవకాశం ఉందా? జైలు పాలయ్యేటటువంటి ఛాన్స్ కనిపిస్తోందా? ఇది నా కీలకమైనటువంటి ప్రశ్న. దీనికి సమాధానాలు కూడా ఆప్షన్స్ రూపంలో నేనే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్, ఖచ్చితంగా విచారణ ఎదుర్కొంటారు, జైలు పాలయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఆప్షన్ బి, విచారణ ఎదుర్కోవటం, జైలు పాలయ్యేటటువంటి ఛాన్స్ కనిపించట్లేదు. ఆప్షన్ సి, ఏమో ఏం జరుగుతుందో చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నా కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. సరే, జగన్మోహన్ రెడ్డి సంగతి తేల్చే ముందు, దాని గురించి విశ్లేషించే ముందు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ ఫస్ట్ ఒక వితండవాదం, ఒక వితండవాదపు ప్రశ్న గురించి నేను ప్రస్తావించి దానికి సమాధానం చెప్పిన తర్వాత మిగిలిన అంశాలన్నీ అర్థమయ్యేలాగా వివరిస్తాను. ఇప్పటికి కూడా స్టిల్ అనేక వార్తా కథనాలు వచ్చినా, జాతీయ అంతర్జాతీయ మీడియా ఇది కథ అని చెప్పేసి కోడై కూస్తున్నా సరే, స్టాక్ మార్కెట్ అతలాకుతలం అయిపోతున్నా సరే, అదానీ సంపద ఒక్క రోజులోనే చాలా వరకు ఆవిరైపోయినా సరే, ఇప్పటికీ ఒక వితండవాదపు ప్రశ్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తుంది. అదేంటో తెలుసా?
మొత్తం తిరగేయండి, మా అన్న జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడుందో చూపించండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేదా ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అసలు అమెరికా కోర్టులో కానీ ఆ నివేదికలో కానీ ఎక్కడన్నా ఆయన పేరు ప్రస్తావించారా? ఆయన పేరే లేదు కదా, ఇక దీనికి సంబంధం ఏంటి, మాకేంటి సంబంధం, మా అన్న మీద ఈ నిందారోపణలు ఏంటి, ఆయన మీద ఈ అభియోగాలు ఏంటని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఖచ్చితంగా ఇది వితండవాదపు ప్రశ్నే అనుకోవచ్చు. మన పల్లెటూరు భాషలో చెప్పుకోవాలంటే రటమతం, రటమతపు ప్రశ్న అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. ఎస్, వాళ్ళన్నమాట కొంతవరకు వాస్తవమే. ఆయన పేరు డైరెక్ట్గా లేకపోవచ్చేమో, కానీ ఆయనకు సంబంధించినటువంటి అంశాలు, ఆయన హోదాని ప్రస్తావిస్తూ క్లియర్గా అనేక చోట్ల రెండు రకాలుగా ప్రస్తావించారు. ముఖ్యంగా ఆ నివేదికలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఎలా వచ్చిందయ్యా అంటే చాలా చోట్ల first office of Andhra Pradesh government అని చాలా చోట్ల రాసింది. ఫస్ట్ ఆఫీస్ అంటే అక్కడ ఏది? ముఖ్యమంత్రే కదా. మరి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అర్థం కావట్లేదా? ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే మరికొన్ని చోట్ల ముఖ్యమంత్రి లేదా చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి డైరెక్ట్గా మెన్షన్ చేశారు. ఆయన హోదాని రెండు రకాలుగా ఆ నివేదికలో, ఆ అభియోగాల్లో, ఆ కోర్టు కేసులో ప్రస్తావించిన తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు, ఆయన పేరు ఎక్కడుంది, వెతకండి, బోతద్దం కావాలా, పంపిస్తాం కావాలంటే అని చెప్పేసి ఈ కామెంట్లు ఏంటి, దిక్కుమాలిన కామెంట్లు ఏంటి, అర్థం కావట్లేదా? ఎస్, సరే, ఆయన పేరుంది. అసలు ఈ కేసు ఏంటనేది ఒక్కసారి బ్రీఫ్గా కట్టే కొట్టే తెచ్చే అనేటట్టుగా చెప్పాలంటే, అదాని, గౌతమ్ అదాని భారతదేశంలో సౌర విద్యుత్ ఉత్పత్తి పంపిణీకి సంబంధించి, సరఫరాకి సంబంధించినటువంటి ఆ ప్లాంట్లు పెట్టడం కోసం, ఆ పరిశ్రమలు స్థాపించడం కోసం అని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బుల్ని భారతదేశంలో ఐదు రాష్ట్రాల్లో ముఖ్యమైన వ్యక్తులకు లంచాలుగా ఇచ్చాడు. ఇది నేరం, ఇది అభియోగం. సరే, ఎందుకు తీసుకొచ్చినా సరే, వాటిని దేనికోసం ఉపయోగించినా సరే దీని మీద కేసు పెట్టాలా? లంచం ఇవ్వటం ఈ రోజుల్లో ఏమన్నా తప్ప, ఈ రోజుల్లో ఏమన్నా నేరం అని చెప్పేసి వితండవాదం చేయొచ్చు. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎగ్గొడితే ఏదన్నా మోసం చేస్తే అనుకోవచ్చు కానివ్వండి, ఏదో ఇక్కడ పని అవటం కోసం నాలుగు రూపాయలు లంచంగా ఇచ్చాడు, ఓ రెండు వేల కోట్లు లంచంగా పడేశాడు, అందుట్లో తప్పేంటని చెప్పేసి రటమతంగా వాదించవచ్చు. అక్కడే ఉంది అసలు తప్పంతా. మన దేశంలో లంచాన్ని అంత సీరియస్గా తీసుకోకపోవచ్చేమో, కానీ అమెరికా వంటి దేశాల్లో లంచం అనేది చాలా సీరియస్ క్రైమ్. ఇవ్వటము తీసుకోవటము ఈ రెండూ చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి నేరాలు.
ఆ సందర్భంగా వాళ్ళ దేశంలో కొన్ని చట్టాలు, చాలా కఠినమైనటువంటి చట్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే కరప్ట్ ప్రాక్టీసెస్ నిరోధక చట్టం అని చెప్పేసి ఒక కీలక చట్టం ఉంది. అది ఎప్పుడో కొన్ని దశాబ్దాల క్రితమే దాన్ని చేశారు. నీకు అక్కడ ఇన్వెస్టర్ల నుంచి డబ్బులు తీసుకోవాలన్నా సరే, పెట్టుబడులు తీసుకురావాలన్నా సరే, ముందు ఈ చట్టానికి సంబంధించినటువంటి నిబంధనలన్నీ చదివి, వినిపించి, వివరించి దీనికి కట్టుబడి ఉంటాను అని చెప్పేసి ప్రమాణపత్రం తీసుకున్న తర్వాతే ఎస్ నేను ఎలాంటి లంచాలు ఇవ్వను, నేను సక్రమంగానే వ్యాపారం చేస్తాను, ఒక్క రూపాయి ఎవరికి లంచం ఇవ్వను, ఎక్కడా మోసపూరిత ప్రకటనలు చేయను, మోసానికి సంకల్పించనని చెప్పేసి పూర్తిగా ఒక ప్రమాణపత్రం ఇచ్చిన తర్వాత మాత్రమే ఆ నిధులు సేకరించుకునేందుకు అనుమతిస్తారు. ఇక్కడ అదానీ చేసింది ఏంటి? అబ్బెబ్బెబ్బెబ్బే లంచమా, అసలు దాని స్పెల్లింగే నాకు తెలియదండి, నేను ఎందుకు ఇస్తాను, నాకేం పని అని చెప్పేసి వాళ్ళని నమ్మించి ఆ చట్టానికి కట్టుబడతానని చెప్పి రాతకోతల రూపంలో వాటిని పూర్తిగా, అంటే నేను చట్టానికి కట్టుబడతాను, ఎలాంటి లంచం ఇవ్వనని చెప్పేసి రాసి ఇచ్చి మరీ అక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బుల్లో రెండు వేల కోట్ల పైచిలుకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో లంచాలుగా ఇచ్చాడు. మరి అదాని దోషి అవుతాడా లేదా? ఖచ్చితంగా దోషి అయినట్టే కదా. సో దోషి నంబర్ వన్ అదాని అయితే దోషి నంబర్ టూ ఎవరవుతారు? ఆబ్వియస్గా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మెజారిటీ లంచం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఈయనకే వచ్చాయి. నంబర్ వన్ అదాని అయితే నంబర్ టూ జగన్మోహన్ రెడ్డి అవుతాడు. ఇంతవరకు క్లారిటీ ఉంది కదా. అంటే ఇరుక్కున్నట్టే కదా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎదురు ఇరుక్కున్నట్టే కదా. మొదటి ఎఫెక్ట్, గట్టి ఎఫెక్ట్ అదాని మీద పడితే రెండో ఎఫెక్ట్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద పడాలి కదా, ఖచ్చితంగా పడుతుంది. ఎలాగో కూడా నేను చెప్తాను. సరే, ఫస్ట్ దోషి నంబర్ వన్ మొదటి ఎఫెక్ట్ దగ్గర నుంచి వద్దాం. అదాని మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది అంటే ఫస్ట్ అమెరికా నుంచి రావాలి. అమెరికా ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టదు, ప్రాసిక్యూట్ చేసి తీరుతుంది. ఆల్రెడీ అభియోగాలు నమోదయ్యాయి. ఈ కేసు దర్యాప్తు కూడా పూర్తయినట్టుగా తెలుస్తోంది. ఎంతగా అంటే point to point, pin to pin, ఏ రోజు ఎక్కడ ఎవరిని కలిశారు, ఎవరితో ఏ మాట్లాడారు, మాట్లాడుకునేటప్పుడు ఎలాంటి కోడ్ లాంగ్వేజ్ ఉపయోగించారు, ఎవరిని ఏ రకంగా కోడ్ భాషలో సంబోధించారు, ఇంత బ్రీఫ్గా చాలా మైన్యూట్ డీటెయిల్స్ను కూడా ఆ దర్యాప్తు సంస్థలు సంపాదించగలిగాయంటే వాళ్ళ యొక్క నాలెడ్జ్కి, వాళ్ళ ప్రతిభకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు అనమాట. అంత డీటెయిల్డ్గా ఈ యొక్క అభియోగ పత్రంలో ప్రతి ఒక్క అంశాన్ని చాలా జాగ్రత్తగా మెన్షన్ చేశారనమాట. దీని ద్వారా రేపు అదాని భారతదేశం విడిచి అమెరికా వెళ్ళే ఆస్కారం అవకాశం లేదు, అక్కడ కార్యకలాపాలు నడిపేటువంటి అవకాశం లేదు. ఇక నిపుణులు చెప్తున్న దాని ప్రకారం అయితే అమెరికాతో సన్నిహిత దౌత్య సంబంధాలు నడుపుతూ వాళ్ళతో ఒప్పందాలు చేసుకున్నటువంటి ఇతర దేశాలకు వెళ్ళినా సరే అక్కడ అదానీని అరెస్ట్ చేసి తక్షణం అమెరికాకు పంపిస్తారట.
అంత పవర్ఫుల్గా ఇతర దేశాలతో వాళ్ళ సంబంధాలు, వాళ్ళ చట్టాలు ఉంటాయట. కాబట్టి ఇక అదానీ ఎంత చేసుకున్నా అమెరికాతో ఏమాత్రం సంబంధం లేని ప్రపంచ దేశాలతో మెలగటం తప్ప అమెరికాతో అద్భుతమైన సంబంధాలు కొనసాగిస్తున్న దేశాల్లో అడుగు పెట్టలేడు, వ్యాపారం చేసుకోలేడు. అడుగు పెడితే అరెస్టు చేసి వెళ్ళేటట్టు తీసుకెళ్లే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోందన్నది నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఇది దోషి నంబర్ వన్. ఇక దోషి నంబర్ టూకి వద్దాం. ఒక వాదన ఏంటంటే ఆ కరప్ట్ ప్రాక్టీసెస్ నిరోధక చట్టం ఏదైతే ఉందో దాన్ని అదానీకి అప్లై చేయాలి తప్ప జగన్మోహన్ రెడ్డికి అప్లై చేయడానికి వీల్లేదు. ఎందుకంటే నేను ఎలాంటి అవినీతికి పాల్పడను, ఎలాంటి లంచాలు ఇవ్వను, స్వచ్ఛంగా ఉంటా, నీతిగా ఉంటా అని చెప్పేసి వాగ్దానం చేసింది అదానీ, తప్పింది అదానీ. కాబట్టి ఎంత మాత్రం చూసినా సరే అదానీకే అప్లై అవుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి వరకు రాదు. కాబట్టి ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి సేఫ్ అని చెప్పేసి ఒక వాదన వినిపిస్తుంటే, మరో వాదన లేదు లేదు ఇది మొదటి దశే, విచారణలో ప్రథమ భాగమే, రెండో భాగానికి వచ్చేసరికల్లా మొదటి భాగంలో లంచం ఇచ్చిన వాళ్ళు ఉంటారు, రెండో భాగంలో లంచం తీసుకున్న వాళ్ళు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి రెండో భాగానికి వస్తాడు కాబట్టి ముందు ముందు మొసళ్ళ పండుగ ఉండటం ఖాయమని చెప్పేసి కూడా మరొక వాదన వినిపిస్తోంది. ఈ రెండు వాదనలు కాసేపు తీసి పక్కన పెట్టేట్టయితే నేను చెప్పేది ఏంటంటే చంద్రబాబు చేతిలో జగన్మోహన్ రెడ్డి భవితవ్యం ఉంది. ఎస్, ఇది కొత్త పాయింట్, ఇది లాజికల్గా మనం విశ్లేషించదగ్గ పాయింట్. ఏంటయ్యా చంద్రబాబుకి దీనికి సంబంధం ఏంటి, చంద్రబాబు చేతిలో జగన్మోహన్ రెడ్డి భవితవ్యం ఉండటం ఏంటని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉండొచ్చు. అదానీ మీద చర్యలు తీసుకోవడానికి అమెరికా వెనకాడదు, కానీ భారతదేశంతో ఉన్న సంబంధాలతోటి కొంత వెనకాడొచ్చేమో, దూకుడుగా వెళ్ళకపోవచ్చేమో. మరి భారతదేశం ఏం చేస్తుంది? ఆ డబ్బంతా తీసుకొచ్చి పెట్టింది ఇక్కడ కదా, లంచాలు ఇచ్చింది మన దేశంలో కదా. మరి అలాంటప్పుడు భారతదేశం ఏం చేస్తుంది? భారతదేశానికి కూడా కొంత, ఇండియాకు కూడా బాధ్యత ఉంది. కానీ నరేంద్ర మోదీ గవర్నమెంటు అదానీకి చాలా క్లోజ్. ఒక రకంగా అదానీ అంబానీలే ఈ గవర్నమెంట్ నడిపిస్తున్నారని చెప్పేసి మొదటి నుంచి ప్రాపగాండ ఉంది. కాసేపు ఆ ప్రాపగాండ తీసి పక్కన పెట్టినట్టయితే నరేంద్ర మోదీ జగన్మోహన్ రెడ్డికి ఎంత క్లోజో, నరేంద్ర మోదీ అదానీకి అంతకన్నా ఎక్కువ క్లోజు. మరి అలాంటప్పుడు ఆయన మీద ఏగ వాలుతుందా? వాలదుగాక వాలదు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలో, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో chandrababu naidu నితీష్ కుమార్ యొక్క సపోర్టుతోనే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ మనుగడ సాగిస్తుంది. Point number one. ఒకవేళ chandrababu naidu కనుక గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చినట్టయితే, ఎందుకంటే ఇద్దరితో ముడిపడి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా ఇందుట్లో ఇరికించేటటువంటి అవకాశం, ఇరికించడం మీన్స్ గట్టిగా ఆయన పాత్రను బయటికి తీసి ప్రాసిక్యూషన్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
అయితే అదానీ ముఖ్యమా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమా అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా అదానీ వైపే నరేంద్ర మోదీ ఉంటారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి లడ్డూలాగా దొరుకుతాడు. సిబిఐ, ఈడీ వంటి సంస్థలను రంగంలోకి దింపొచ్చు. దింపినట్లయితే అదానీ మీద కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. At the same time Jaganmohan Reddy కూడా సిబిఐ, ఈడీ బారిన పడక తప్పదు. లంచం ఇచ్చిన వ్యక్తి, లంచం తీసుకున్న వ్యక్తి ఇద్దరిని ఒక తోముడు తవ్వుతారు కదా. ఆ క్రమంలోనే తనకున్నటువంటి పలుకుబడిని, పరపతిని ఉపయోగించి తన సపోర్ట్ను ఉపసంహరించుకుంటా అని చెప్పేసి గట్టిగా గనక chandrababu naidu ఒత్తిడి తీసుకొస్తే పైనుంచే మొత్తం కదులుతుంది. తీగ పైనుంచే లాగుతారు, కింద డొంకంతా కదిలిపోతుంది. లేదా మనకు నరేంద్ర మోదీతో సంబంధాలు ముఖ్యం, ఈ ఒక్క విషయంలో వదిలేద్దాం, మోడీని ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఈ కూటమి అనుకుంది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి పాయింట్ ఆఫ్ వ్యూలో రాష్ట్రం నుంచి నరుక్కు రావచ్చు. పైనుంచి అదానీ నుంచి లాగటం కష్టం అనుకున్నారనుకోండి, కింద నుంచి లాక్కోవచ్చు. తన దగ్గర ఏసీబీ ఉంది కదా, తన దగ్గర సిఐడి ఉంది కదా, దీని ద్వారా కేసులు పెట్టించుకోవచ్చు. ఎంతగా అంటే గత ప్రభుత్వం చేసినటువంటి విద్యుత్ ఒప్పందాలు పూర్తిగా సమీక్షించడం, అమెరికా కోర్టు అమెరికా కేసుల నివేదికల ఆధారంగా జగన్మోహన్ రెడ్డికి ఆ లంచం డబ్బులు ముట్టాయా లేదా, ముడితే ఏ రకంగా ఉన్నాయి, వాటిని ఏం చేశాడనే అంశాలను కూపీలాగటం, గవర్నర్ వరకు వెళ్ళి పర్మిషన్ తీసుకొని సెక్షన్ సెవెంటీ ఏ ప్రకారం విచారణ చేయటం, ఎఫ్ఐఆర్ నమోదు చేయటం, రేపటి రోజున కోర్టు వరకు లాగటం అనేది కింద నుంచి చేసుకుంటూ పోవచ్చు. చేయగలిగితే కుంభస్థలానే కొట్టొచ్చు. ఏంటి నీ అదాని, ఏంటి జగన్మోహన్ రెడ్డి, ఏంటి కథ, నువ్వు చేస్తావా లేదా, నీకు అదానీ ముఖ్యమైతే కావచ్చు, నాకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇంపార్టెంటు, రాజకీయంగా నా ప్రధాన శత్రువు, వీళ్ళంతా తేల్చాలి, కాబట్టి ఈ కేసును తీసుకోవాల్సిందే, దీని మీద గట్టి చర్యలు తీసుకోవాల్సిందే, అటు సుప్రీంకోర్టు వరకు వెళ్లాల్సిందే, సిబిఐ ఈడీ రంగంలో దింపాల్సిందే అని చెప్పేసి గట్టిగా పట్టుబట్టొచ్చు. అది సాధ్యం కాని పక్షంలో తన చేతిలో ఉన్నటువంటి ఏసీబీ, సిఐడి ద్వారా అసలు ఈ విద్యుత్ సంస్థలతో ఒప్పందం ఏ రకంగా జరిగింది, ముడుపులు ఏ రకంగా మారాయి, ఆ డబ్బు ఎవరి చేతికి వెళ్ళింది, మనీ ట్రయల్ ఉంది కదా, పదిహేడు వందల యాభై కోట్లు ఇస్తే జేబులో దాచిపెట్టుకోవడానికి కాదు కదా, ఎక్కడో పెడతారు, పెట్టుబడులు పెడతారు, స్థలాలు కొంటారు, పొలాలు కొంటారు, ఇంకేదన్నా కొనొచ్చు, డొల్ల కంపెనీలు పెట్టొచ్చు, రకరకాలు చేయొచ్చు వాటితోటి. కాబట్టి ఎక్కడికి వెళ్ళింది ఆ డబ్బు, ఎక్కడికి వరకు ప్రయాణించింది, వాటితో ఏం చేశారనేటటువంటి అంశాన్ని కనుక బట్టబయలు చేయగలిగినట్టయితే జగన్మోహన్ రెడ్డి పిలక పూర్తిగా చిక్కుకున్నట్టే. మరి ఈ రెండు సాహసాలు chandrababu naidu చేయగలుగుతాడా? కూటమి నేతలు చేయగలుగుతారా? పవన్ కళ్యాణ్ ఎస్ సై అని చెప్పేసి ముందుకు నడిచి నరేంద్ర మోదీని కూడా మోదీ గారు ఖచ్చితంగా ఈ పని చేయాల్సిందే అని చెప్పేసి అడగగలుగుతాడా? పోనీ రాష్ట్ర స్థాయిలో తమ స్థాయిలో ఉన్నటువంటి వ్యవస్థల ద్వారా అయినా సరే ఈ తేనె తుట్టని కదిలించగలుగుతారనేది అయితే ముందు ముందు చూడాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఈరోజు chandrababu naidu చాలా క్లియర్గా అసెంబ్లీలో కూడా మెన్షన్ చేశాడు. వార్తా కథనాలు చూస్తున్నాం, నివేదిక కూడా మేము తెప్పించుకున్నాం, బట్ ఇంకా వివరాలు రావాల్సి ఉంది, వివరాలు వచ్చిన తర్వాత ముందు ముందు మా యాక్షన్ ప్లాన్ ఏంటో చెప్తా ఉంటూ కూడా అసెంబ్లీలో ప్రకటించారు. అంటే ఎవరిని ఒప్పించకుండా నొప్పించకుండా అన్నట్టుగా ఆయన స్టేట్మెంట్ అయితే ఉంది. మరి ఇంతటి సాహసం chandrababu naidu చేయగలుగుతాడా? పవన్ కళ్యాణ్ చేయగలుగుతాడా? కూటమి నేతలు చేయగలుగుతారా? జస్ట్ అందినట్టే అందినటువంటి ఆ జుట్టును గట్టిగా పుచ్చుకొని మొత్తం మొదలకంటా లాగ్గలుగుతారా? ఇది గోల్డెన్ ఆపర్చునిటీ కదా. ప్రపంచమే జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకుంటుంది, ఇదిగో ఈయనకే ఇచ్చాడట లంచం అదానీ తీసుకెళ్ళని చెప్పేసి. మరి ఇంత సువర్ణ అవకాశాన్ని అదానీ ఉన్నాడు, మోడీ బాధపడతాడని చెప్పేసి వదిలేసుకుంటారా? చేయగలిగినంత చేసుకుంటారా? చూడాలి, చూద్దాం ఏం జరగబోతోందో. ఇదన్నమాట అసలు విషయం. సో chandrababu naidu తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆట కట్టించడం అనేది పెద్ద పని కాదు ఈ అంశంలో. చూద్దాం మరి ఏం జరగబోతోంది. ఈ అంశాలు మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.